Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఫ్రైడే ఫిల్మ్కి స్వాగతం. మన ఛానల్లో ఫ్రైడే ఫిల్మ్లో వస్తున్నటువంటి మొట్టమొదటి తెలుగు cinima అనగనగా. కథలో ఎంతో బలం ఉంటే తప్ప నేను సమీక్ష రాయను కదూ. మరి కథలోకి వెళ్ళిపోదాం. కథ ఏమివ్వగలదు? కథే తలుచుకుంటే చక్కని నీతిని, చురుకైన తెలివిని, నడవాల్సిన దారిని, గెలవాల్సిన యుద్ధాన్ని, సరైన మార్గాన్ని, చూడాల్సిన ప్రపంచాన్ని, ఇంకా చెప్పాలంటే మొత్తం మొత్తం మన జీవితాన్ని ఇవ్వగలదు కథ. అదే కథకున్న బలం. ఈ సినిమా ఒక మంచి heart touching feel good cinema, కుటుంబ బాంధవ్యాల సినిమా. విజయం సాధించడంలో వెనకడుగు వేయకుండా ఎంతటి కష్టాన్నైనా గెలవగలమని ధీమాగా చెప్పగలిగే సినిమా ఇది. తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ఎలా బాధ్యతగా ఉండాలో కళ్ళకు కట్టినట్టుగా చెప్పిన సినిమా ఇది. కొడుకుకు పూర్తి స్వేచ్ఛనిస్తూ ఎదగనిచ్చే ఒక తండ్రికి, తండ్రి కోరికను తన బాధ్యతగా తీసుకున్న ఒక కొడుకుకి ఉన్న బంధాన్ని అర్థవంతంగా, అద్భుతంగా, కన్నీటితో మెచ్చుకునేటట్టుగా తీశాడు దర్శకుడు. పిల్లల చదువును వ్యాపారంగా స్కూల్ యాజమాన్యాలు ఎలా చేస్తున్నాయో చెప్పిన సినిమా ఇది. ఎంతసేపు పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ద్వారా వచ్చే మార్కుల, ర్యాంకుల గురించి మన ప్రపంచం తిరుగుతూ ఉంది. ఇందులో పెద్దగా తప్పేమీ లేదు. కాకపోతే ప్రతి పిల్లవాడు ఐన్స్టీన్ కాదన్నదే అసలు విషయం. ప్రతి పిల్లవాడికి 100కు 100 మార్కులు వస్తే మరి చివరగా మిగిలేదెవరు? అది సాధ్యం కాదని తెలిసినా ప్రైవేటు స్కూళ్ళు మా దగ్గర 100కు 100 అంటూ ఊదరగొట్టేస్తున్నాయి. పాస్ అవ్వడం వేరు, 100కు 100 ప్రతి ఒక్కరికి రావడం వేరు. ఇందులో తేడా గమనించాలి. ఇక కథనంలో వ్యాస్ పేరుకు తగ్గట్టే చక్కని ఒక మిడిల్ క్లాస్ మనిషి. పిల్లలకు కథల ద్వారా పాఠాలు చెప్పాలనేది అతని ఆశ. పిల్లలు తమ భాషలోనే మాట్లాడుతూ భావాన్ని వ్యక్తీకరించాలని అతని ఆశయం. తన పూర్వీకులంతా జ్ఞానాన్ని కథల్లోనే ఉంచారని, ఆ కథల ద్వారానే చక్కగా పాఠాలు చెప్పవచ్చనేది ఆయన యొక్క నమ్మకం మరియు కోరిక. కథల ద్వారా పిల్లలు నైతిక విలువలు, విద్యా జ్ఞానం అన్నీ చెప్పొచ్చని ఘంటాపథంగా చెప్పగలిగే గట్టి అభిప్రాయం అతనిది. వాళ్ళ అబ్బాయికి ఎప్పుడూ స్టేజీ అంటే భయపడుతూ ఉంటాడు. చదువులో కూడా కాస్త వెనుకబడే ఉంటాడు. ఎంతగా చదవాలనుకున్నా అతనికి అది అంతగా పట్టదు. అందరి పిల్లల్లాగే చురుగ్గా ఉంటాడు, కానీ చదువులో మాత్రం స్పందించలేడు. ఆ అబ్బాయి తల్లి ఆ బడికి ప్రిన్సిపాల్గా ఉంటుంది. ఆమె తన కొడుకును చూసి కాస్త భయపడుతూ ఉంటే, ఏం పర్వాలేదు, వాడే చదువుకుంటాడు, బట్టి పట్టడం ద్వారా వచ్చే చదువు చదివే కాదని అంటూ ఉంటాడు వ్యాస్. మరి నీ కథలేమైనా వాడికి మార్కులు తెచ్చిపెట్టాయా అంటూ కోపడుతుంది భార్య. చదవని పిల్లల్ని చదివించాలనే ఉద్దేశంతో చివరి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఫెయిల్యూర్ అంటూ ఒక బ్యాచ్ ఇస్తుంది ఆ ప్రిన్సిపాల్. ఇది తట్టుకోలేని ఒక చిన్ని మనసు సూసైడ్ అటెంప్ట్ చేస్తుంది. ఆ పిల్లవాడు చనిపోయాడా లేదా అన్నది సినిమా చూస్తేనే తెలుస్తుంది. ఈ సంఘటన తర్వాత కథ ఓ మలుపు తిరుగుతుంది. ఆ తర్వాతే వ్యాస్ చిన్నగా ట్యూషన్ స్టార్ట్ చేస్తాడు ఇలాంటి పిల్లల కోసం. అది సక్సెస్ అయ్యింది అని తెలిసేలోగా ఒక పెద్ద మలుపు తిరుగుతుంది కథ. కథ నీతిని, జ్ఞానాన్ని, తెలివిని, మార్పుని, ఇలా కథ జీవితాన్నే ఇస్తుంది. అసలు కథ ఎక్కడో ఉండదు, నీలో, నీ పనిలో, నాలో, నా ప్రతి అడుగులో ఓ కథ ఉంటుంది. కథ లేని జీవితమే ఉండదు. కథ లేకుండా ప్రయాణం అసలే ఉండదు. కథ మొత్తం ప్రపంచాన్నే చూపిస్తుంది అనేది ఈ సినిమా యొక్క కాన్సెప్ట్. ఇక కొడుకుకు తండ్రికి మధ్య బాండింగ్ చాలా చక్కగా చూపించాడు. ఓసారి తండ్రి కొడుకుని అడుగుతాడు, ఎందుకురా నేనంటే నీకు అంత ఇష్టం అని. ఆ అబ్బాయి చెప్తాడు, ఎందుకంటే నువ్వు నా నాన్నవి కదా అంటాడు. నిజమే, నాన్నని ప్రేమించే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ఒక్కసారి ప్రేమిస్తే అమ్మ కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు నాన్నని. ఇలా తన కలను తను ఎలా సాకారం చేసుకున్నాడు, అన్ని సమస్యల్ని ఎలా అధిగమించాడు, అతను అనుకున్నట్టుగానే పిల్లలకు కావాల్సిన చదువునంతా కథల రూపంలో మార్చాడా లేదా అన్నది ఈ సినిమా చూస్తే చక్కగా తెలుస్తుంది. చివరి 15 నిమిషాలు మనల్ని కట్టిపడేస్తుంది. అప్పటిదాకా మామూలుగా ఉన్నటువంటి ఆ అబ్బాయి తండ్రి రాసిన ఓ చక్కని కథను స్టేజీ మీద భయపడుతూనే క్రమంగా భయాన్ని వదిలేసి అందరికీ చదివి వినిపిస్తాడు. చివరగా చెప్పే 4 వాక్యాలు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా కంటి నుంచి కన్నీటిని బయటకు తెప్పిస్తుంది. మార్కుల కోసం పోటీపడే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి, బట్టి చదువులు వద్దు అనుకుని మామూలుగా అర్థమయ్యేలా చెప్పాలనుకునే ఒక సగటు మామూలు మనిషికి మధ్య జరిగే అంతర్యుద్ధం ఈ సినిమా. ఈ సినిమాలో మరి ఎవరు గెలిచారు అనేది సినిమా చూస్తేనే తెలుస్తుంది. చక్కని నటన, అర్థవంతమైనటువంటి ముగింపు, ఇవి ఈ సినిమాకు ఉన్న బలం. చూడండి, చూసిన తర్వాత నచ్చితే కామెంట్ మరవకండి. వీలైతే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ధన్యవాదాలు. నేను మీ పవన్ కుమార్ పెంటు.